సల్ల మిరపకాయలు చేస్తున్నా. సల్ల మిరపకాయల కోసం అయితే ఇట్లా పెద్దవి చూసి తెచ్చుకొని ఇవి మంచిగా కడిగి ఇవి ఇట్లా గీరి గింజలు అన్నీ తీసేయాలి. ఇట్లా తీసేయాలి. ఇట్లా చాకుతోటి తీసుకుంటూ ఇట్లా గింజలు అన్నీ తీసేసి అన్నీ అలాగే తీసుకోవాలి. గింజలు ఉంటే ఏమవుతుందంటే కారం వస్తుంది. అందుకనేసి ఇట్లా అన్నీ ఇట్లా తీసేసుకోవాలి గింజలు. సల్లనైతే ఇట్లా గిలగొట్టాలి. మరి పలసగా చేయొద్దు. పలసగా చేస్తే మిరపకాయలకు పట్టదు. అట్లా కొంచెం చిక్కగానే ఉంచాలి. మనం మిరపకాయలు మునిగేలాగానే పెట్టుకోవాలి. మరి సల్ల పలసగా చేసి మిరపకాయలు బాగా వేస్తే కూడా టేస్ట్ రావు మనకు. ఈ సల్ల ఎంత ఉన్నదో అంతవరకు మిర్చీలు వేసుకోవాలి. ఇట్లా గడ్డ లేకుండా మంచిగా తిలకాలి. ఇట్లా ఇప్పుడు దీంట్లో మనం మిరపకాయలకు సరిపడా దొడ్డుప్పు అయితే వేసుకుంటున్నాం. ఇంత మిరపకాయలు కదా, ఏం కాదు. ఉప్పు దీంతో 2 స్పూన్లు వేసాను. ఇవి అరకిలో కాయలు. అరకిలో కాయలు అయితే ఇట్లా చిక్కగానే ఉంచుకోవాలి. పెరుగు అయితే ఇట్లా కాయ ఇట్లా ఏర్పడాలి, ఏర్పడద్దు. ఇట్లా మనం సల్లలు వేసినప్పుడు అప్పుడే మిరపకాయ మంచిగా నాని మనకు వేయించుకున్నప్పుడు కూడా టేస్ట్ బాగా వస్తుంది. మరి పలసగా చేస్తే మిర్చీలకు మిరపకాయలకు పట్టదు అన్నట్టు, సల్ల పట్టదు. ఇట్లా చిక్కగా ఉండాలి. ఇట్లా మనం ఎంతవరకు ఉన్నదో అంతవరకు వేసుకోవాలి మిరపకాయలు. నేనైతే అరకిలో వేస్తున్నా. ఈ మిరపకాయలకైతే ఈ సల్లకి మిరపకాయలు అరకిలో పడతాయి, ఇంకా కొన్ని కూడా పడతాయి. ఇట్లా మునిగే వరకే వేసుకోవాలి. ఇవి 3 రోజులు అయితే తిరమరేసుకుంటూ 3 రోజులు నాననివ్వాలి. ఉప్పు తగ్గట్టు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కదా, చప్పగా వేసుకుంటే మనం కాల్చుకొని తిన్నప్పుడు కొంచెం సప్ప సప్పగా ఉంటాయి అన్నట్టు. 3 రోజులు అయితే ఇట్లనే ఇంట్లో సల్లలోనే నాననివ్వాలి. ఈ సల్లలో నానితే 3 రోజుల దాకా ఏం ఖరాబ్ కావు. కాకపోతే ఏంటంటే మనం రోజుకు ఒకసారి తీసి ఇట్లా పైన కిందికి, కింది పైకి ఇట్లా అనుకుంటూ ఉండాలి. ఎందుకంటే పైన సరిగా నానాయి కదా, అందుకనేసి ఇట్లా మనం నానబెట్టినప్పుడు పొద్దున తీసి ఇట్లా పైన కిందికి, కింది పైకి అనుకుంటా 3 రోజులు నాననిచ్చిన తర్వాత 3 రోజుల తర్వాత తీసి మనం ఎండలో వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? 3 రోజుల తర్వాత చూస్తే ఇవి చూసిన మొత్తం ఇట్లా మంచిగా ఊరాలి. ఊరి నానినాయి అన్నట్టు. ఇవి ఇప్పుడు తీసేయాలి. ఇట్లా జల్లితట్టల ఇవి ఎండబెట్టాలి ఇప్పుడు. మంచిగా ఎండేదాకా ఎండబెట్టాలి. ఇట్లా నానాలి, ఇట్లా మంచిగా ఇట్లా ఇట్లా అయితే మంచిగా నానినట్టు మనకు. నీళ్ళు ఎక్కువ పోతే ఏమవుతుందంటే మురిగిపోతుంది అన్నట్టు, కాయ అనేది మురిగిపోతుంది, ఇట్లా గట్టిగా ఉంటుంది. ఇవి ఎండనీయాలి, ఇప్పుడు ఎండలో పెట్టాలి. ఇలా ఒక స్టీల్ బేషన్లో కాటన్ క్లాత్ వేసి ఇట్లా మంచిగా అన్నీ ఇట్లా వరుసగా పెట్టి ఎండబెట్టాలి. మంచిగా ఎండుతాయి. ఇవి అయితే మంచిగా ఎండేదాకా ఎండబెట్టాలి. ఇప్పుడు ఎండలో పెడదాం మనం. ఇవైతే చక్కగా ఎండేదాకే చోటే పెట్టాలి. సల్ల మిరపకాయలు మనం సల్లలు వేసినాం కదా, సల్లలు వేసి తీసి 2-3 రోజులు ఎండబెట్టి ఇలాంటి డబ్బాలో పెట్టుకోవాలి, మళ్ళీ మెత్తబడకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి వేయించుదాం. ఇక ఆయిల్ అయితే వేడైంది. ఇవైతే ఇట్లా వేయించుకోవాలి. ఆయిల్ వేసి ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా ఇవి పప్పుచారుల అంచుకు సూపర్ ఉంటాయి టేస్ట్. ఇప్పుడు చలికాలం కాబట్టి చలికాలంలో ఎక్కువ చేసుకోవాలి, ఎందుకంటే మీగడ పట్టుతుంది పెరుగు పచ్చిమిరపకాయలకు. మనం చల్లమిరపకాయలు ఏర్చేదే చలికాలంలో వేసుకోవాలి. మంచిగా మీగడ పట్టి మంచి టేస్ట్ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ కాల్చినప్పుడు కూడా చూడండి, స్మెల్ అనేది సూపర్ వస్తుంది, నెయ్యి స్మెల్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా కాల్చుకోవాలన్నీ పప్పుచారులో పెట్టుకొని తింటే అంచుకు సూపర్ ఉంటుంది టేస్ట్.